ఈ నెల ఇరవైవ తేదీన mega cardiac camp Achampet area హాస్పిటల్లో నిర్వహించడం జరుగుతుంది. యొక్క మెగా కార్డియాక్ క్యాంప్లో హార్ట్, న్యూరో, ఆర్థోపెడిక్లకు సంబంధించిన క్యాంప్ హైదరాబాద్ ప్రముఖ కేర్ హాస్పిటల్ వారి సౌజన్యంతో డాక్టర్ చిక్కుడు అనురాధ, సిబిఎం ట్రస్ట్ చైర్పర్సన్ ఆధ్వర్యంలో నిర్వహించే ఈ యొక్క మెగా కార్డియాక్ క్యాంపును అచ్చంపేట నియోజకవర్గ ప్రజలు సద్వినియోగం చేసుకోగలరని కోరుతున్నారు.
ఈ నెల ఇరవయో తారీఖు అంటే శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు అచ్చంపేట ఏరియా హాస్పిటల్లో అందరికీ అందుబాటులోకి అధునాతనమైనటువంటి వైద్యాన్ని మీ ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో కేర్ హాస్పిటల్ సౌజన్యంతో C B M trust chairperson doctor Anuradha గారి సారథ్యంలో ఈ మెగా కార్డియాక్ క్యాంప్, అదేవిధంగా ఆర్థోపెడిక్, న్యూరో సర్జరీ, న్యూరోఫీష న్యూరాలజీ ఈ మూడు సబ్జెక్టులకు సంబంధించినటువంటి మెగా క్యాంపు ఏర్పాటు చేయడం జరుగుతుంది. దయచేసి గుండె జబ్బు ఉన్నవాళ్ళు ఎవరైనా, లేకుంటే ఛాతి నొప్పి ఉన్న వాళ్ళు ఎవరు వచ్చినా స్క్రీనింగ్ చేస్తాం. ముందు ఈసీజీ, టూడీ ఈకో చేసిన తర్వాత నిజంగానే ప్రాబ్లం ఉంటే ఆరోగ్యశ్రీ ద్వారా కేర్ హాస్పిటల్లో ఉచితంగానే ఈ గుండె జబ్బులకు సంబంధించినటువంటి వాళ్లకు వైద్యం చేయించడం జరుగుతుంది. రెండవది, నరాలకు సంబంధించిన ఏవైతే వ్యాధులు ఉంటాయో వాటికి కూడా చికిత్స ఇవ్వడం జరుగుతుంది. ఆపరేషన్ అవసరం ఉంటే కూడా చేయించడం జరుగుతుంది. అదేవిధంగా ఆర్థోపెడిక్ అంటే ఎముకలకు సంబంధించిన దెబ్బలు ఏమైనా ఉంటే వాటికి కూడా వైద్యం చేయించడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అచ్చంపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలని మీ అందరూ కూడా సవినయంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.